హలో అండి, అందరూ బాగున్నారా? మేము బాగున్నామండి, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. ఈ వీడియో మొన్న సండే రోజుదండి. మా ఇంట్లో పనిచేస్తుంది కదా స్వప్న, తన పేరు. తన వాళ్ళ హస్బెండ్ వచ్చేసి సండే సండే చేపలు అమ్ముతారంట. సో అది నాకు రీసెంట్గానే తెలిసింది, అందుకని చెప్పి చేపలు తెమ్మని చెప్పాను అనమాట. తల తోక ఈ రెండు వద్దు అని చెప్పి మధ్యలో ముక్కలు తీసుకుని రమ్మని చెప్పాను. ఇది వచ్చేసి ఏం చేప, బొచ్చు. సో ఇది తీసుకుని రమ్మని చెప్పాను. వాళ్ళు తెచ్చేవే ఇవంట రెగ్యులర్గా. అయితే ఒక్కసారి మంచిగా క్లీన్ చేసేసి ఆ తర్వాత ఉప్పు పసుపు కలిపి పెట్టి తర్వాత మళ్ళీ క్లీన్ చేద్దామని చెప్పి కొంచెం సేపు పక్కన పెట్టాను అనమాట. అందుకని చెప్పేసి ఉప్పు పసుపు వేసి మంచిగా ముక్కలకి పట్టించి స్మెల్ పోతుంది కదా అని చెప్పి అలా చేశాను అనమాట. ఈ చేపల వాసన దయ వల్ల ఇల్లంతా ఏంటో ఓపెన్ చేశానో లేదో ఈ చేపల వాసన లాగానే వస్తుందన్నమాట. ఇంకా అది భరించలేక మన ఇంట్లో రూమ్ స్ప్రే ఉంటుంది కదా, అది కొట్టాను అనమాట. అసలు ఏంటో నీసు వాసనలాగా వస్తుంది అని చెప్పి. అది నా ఫీలింగ్ అంతే, అది నాకు తెలుసు, కాకపోతే ఏంటో అలా ఫీల్ అయ్యాను అనమాట. సో అది కొట్టాను. మీ అందరికీ మోస్ట్లీ తెలిసే ఉంటుంది. ఎకో బాస్కెట్ అని ఒక స్టోర్ ఉంటుంది, అక్కడ అన్ని న్యాచురల్ ప్రోడక్ట్స్ ఉంటాయి అన్నమాట. అక్కడే తీసుకున్నాను. ఇది కూడా లెవెండర్, ఆ ఫ్రేగ్రెన్స్ ఎంత బాగుంటుందో. ఇది కూడా ఎలాంటి ఆర్టిఫిషియల్ ఏమీ కలపకుండా అన్నీ న్యాచురల్వే వేసి ఇది పర్ఫ్యూమ్, పర్ఫ్యూమ్ కాదు, ఇది రూమ్ స్ప్రే, ఇది తయారు చేశారు. అక్కడ నేను రెగ్యులర్గా ఇదివరకు వెళ్ళేదాన్ని, కానీ ఇప్పుడు వెళ్ళట్లేదు. ఖాదీ బ్రాండ్ వీళ్ళు ప్రమోట్ చేస్తారనమాట. మంచిగా అనిపిస్తుంది ఆ స్టోర్లోకి వెళ్తే, ఒక పాజిటివ్గా భలే అనిపిస్తుంది. ఈ మధ్యన అయితే వెళ్ళట్లేదు, టైం ఉండట్లేదు అసలు నాకు కూడా. అసలు సాటర్డే సండే నేను అసలు బయటికే వెళ్ళట్లేదు. మొన్న శుక్రవారం నాడు రెండు షాప్స్కి వెళ్ళాను. ఆ రెండు కూడా షాప్స్ కాదులేండి, ఒకటి వచ్చేసి షాప్, ఇంకొకటి వచ్చేసి ఎగ్జిబిషన్కి వెళ్ళాను అనమాట. ఆ వీడియోస్ ఆల్రెడీ పోస్ట్ చేశాను, మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఒకసారి చెక్ చేయండి. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది ఆ వీడియోస్లో, నా ఒపీనియన్ ప్రకారం. ఇది రూమ్ స్ప్రే చేసేసిన తర్వాత ఒక పక్కన చేప ముక్కలు కూడా మ్యాగ్నెట్ చేసి పెట్టాను కదా, వాష్ చేయడానికి మట్టుకే అవి, కూర వండడానికి కాదు. ఈ లోపల మొక్కలు అన్నీ ఉన్నాయి కదా, లాస్ట్ వీక్ క్లీన్ చేశానని చెప్పాను కదా, ఒక టూ అవర్స్ స్పెండ్ చేసి, అంటే టూ అవర్స్ కాదండోయ్, సెవెన్ నుంచి లెవెన్ వరకు బాల్కనీ అండ్ కారిడార్ కడుగుతూనే ఉన్నాను.
మొక్కలకి అంత దుమ్ము పట్టేసింది అనమాట పాపం. వర్షాలు పడుతున్నాయి కదా, గాలి కూడా కొంచెం తగ్గింది. ఈరోజు సండే కదా, లాస్ట్ వీకే కదా పాపం వీటిని మంచిగా క్లీన్ చేసాము. ఒకసారి మళ్ళీ పైనుంచి వాటరింగ్ చేద్దాము. యాక్చువల్గా వాటర్ క్యాన్తో మంచిగా వాటరింగ్ చేస్తే మొక్కల మీద ఉన్న దుమ్ము కూడా పోతుంది. అది ఎంతమంది అగ్రి చేస్తారు అనేది నాకు తెలియదు, కానీ మనం స్ప్రింకిల్ చేస్తాం కదా చేత్తో, దానికంటే ఇలా క్యాన్తో కనుక మనం వాటరింగ్ చేసామంటే మొక్కల మీద ఉన్న దుమ్మంతా పోతుంది అనమాట. అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి వాటరింగ్ చేస్తున్నాను. మనం ఇలా చేస్తే కూడా ఏం బెనిఫిట్ ఉంటుందంటే మన కుండీలో రూట్స్ ఉంటాయి కదా, ఆ రూట్స్ స్పాయిల్ అవ్వకుండా ఉంటాయని నా ఒపీనియన్. మనం డైరెక్ట్ పోసిన దానికి, ట్యూబ్తో పోసిన దానికి, ఇలా వాటర్ క్యాన్తో పోసిన దానికి ఈ డిఫరెన్సెస్ అయితే ఉంటాయి అన్నమాట. మీలో ఎంతమంది ఎలా పోస్తారు అనేది తప్పకుండా కమెంట్స్లో చెప్పండి. నాకు బేసిక్గా ఈ బాల్కనీ కడిగిన తర్వాత దీన్ని చూసుకోవడం అంటే, బాల్కనీ కాదులేండి, కారిడార్ ఇది. మేము అపార్ట్మెంట్లో ఉంటాము, మాది ఫిఫ్త్ ఫ్లోరు. నాకు ఇలా కడగడం కొంచెం కష్టంగా అనిపించినా కానీ కడిగిన తర్వాత చూసుకోవాలి అని అంటే చాలా మంచిగా అనిపిస్తుందండి. ఎందుకంటే కొంచెం అతి శుభ్రం, నాకు చేసిందే పదిసార్లు చేసే రకాన్ని అనమాట. మా అమ్మ దగ్గర నుంచి వచ్చింది అది, ఇంకా ఇలా అలవాటైపోయింది. ఇంకా వైప్ చేసేస్తున్నాను. ఈ వైపర్ ఇది వరకు లేదు మాకు, తర్వాత తర్వాత ఇది కొన్నాను అనమాట. అవి ఈజీ యాక్సెస్ ఉంది కదండి జెప్టో, మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు మా ఇంటికి జస్ట్ ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తాయి. మా ఇంటికి ఇక్కడ దగ్గరలోనే జెప్టో వాళ్ళు ఉంటారనమాట, చాలా త్వరగా వచ్చేస్తుంది. అందుకే కొన్ని మధ్యన అన్ని జెప్టోలో పెడుతున్నా మ్యాక్సిమం. బా కారిడార్ అయిపోయిన తర్వాత ఇక్కడ బాల్కనీ కూడా వాటరింగ్ చేస్తున్నాను. అసలు బాల్కనీలో అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో తెలుసా మొక్కలైతే. మొన్నే కదా ఇవన్నీ సెట్ చేశాను, చాలా ఫ్రెష్గా అనిపించినాయి. తులసమ్మ కూడా మంచిగా పెరుగుతుంది అని అనిపించింది. ఇంకా పనిలోకి వచ్చేసాను కూర వండడంలో. సండే రోజు ఇది, ఈరోజే డస్టింగ్ చేశాను. బేసిక్గా ఎక్కువ అలసిపోతానని అనుకున్నాను, కానీ లెవెన్ ఓ క్లాక్ అంతా పని అయిపోయింది. ఇంకా అందుకని చెప్పేసి తను లెవెన్ థర్టీ అలాగ తెచ్చిచ్చిందనమాట చేపలు. ఇంకా అన్ని పనులు చేసేద్దాం కదా అని చెప్పి అన్నీ ఒకదాని తర్వాత ఒకటి రెస్ట్లెస్ టూ వరకు చేసేసాను అనమాట ఈ పనులన్నీ. నేను ఈ చేపల కూర నాకు తెలిసి ఒక రెండు సార్లు వండుంటాను అంతే. యూట్యూబ్లో చూసి ఇలా చేశాను అనమాట, నాకు కూడా తెలియదండి.
కడిగిన తర్వాత చూసుకుంటే ఎంత ప్రశాంతంగా అనిపిస్తుందో, నా మనసుకి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఎవరికైనా అలాగే ఉంటుందేమోలేండి, ఎందుకంటే నీట్గా ఉంటే ఒక రకంగా, చిరాకుగా ఉంటే ఒక రకంగా, మన మైండ్ కూడా అలాగ డిఫరెన్స్ చూపిస్తుందని నా ఒపీనియన్. ఇంకా బయట కడగడం అయిపోయిన తర్వాత మసాలా అయితే గ్రైండ్ చేస్తున్నాను. జీలకర్ర, ధనియాలు, ఇంకా ఏమేసాను, ఈ రెండు వేసాను. లవంగాలు, చెక్క ఇవైతే ఏమి వేయలేదు, మరి వాళ్ళు చెప్పలేదు. ముందరే వెల్లుల్లిపాయలు, అల్లము కట్ చే వెల్లుల్లిపాయలు తొక్కలు తీసేసి పెట్టాను. అలాగే అల్లం మనకి తొక్కలు ఉంటాయి కదా పైన, అది కూడా తీసేసి సెపరేట్గా పెట్టాను అనమాట. ఇంకా మొత్తం ఈ మొత్తం అన్నీ కలిపేసి పేస్ట్ లాగా చేసేసాను. లిక్విడ్గా చేయలేదు, జస్ట్ సాలిడ్గా చేసి అలా పెట్టాను అనమాట. అయితే గసగసాలు లేవు, గసగసాలు మళ్ళీ జెప్టోలో ఆర్డర్ చేశాను. గసగసాలు ఇంత కాస్ట్లీ ఉంటాయని నాకు కూడా ఈరోజే తెలిసిందండి. Hundred grams one twenty five rupees అంట. మనం చాలా తెలివిమంతులం కదా, అందుకని చెప్పి ఉల్లిపాయ ముక్కలు గసగసాలు రెండు కలిపి మిక్సీ పడదామని అనుకుంటే ఇదిగో ఇలా పొంగిపోయిందనమాట. మనకున్న పనులు సరిపోవని చెప్పి ఇప్పుడు అది డబల్ పని కదా. అలా క్లీన్ చెయ్యాలంటే అసలు నాకు ఎంత బాధ అనిపిస్తుంది అంటే, అనవసరంగా అలా చేశాను, అలా చేయకుండా ఉండాల్సింది అనే ఫీలింగ్లో ఉంటానన్నమాట. ఎందుకంటే ఆ గోడ అదంతా చిందేసింది, అదంతా క్లీన్ చేయాలంటే minimum half an hour time పడుతుంది నాకైతే. ఎందుకంటే మిక్సీలో కూడా ఈ నీళ్ళు అనేవి వెళ్ళిపోయినాయి అనమాట. అవన్నీ తుడవాలి, చెయ్యాలి, అందుకని చెప్పి చాలా టైం పడుతుంది. కూర వేసేసి పొయ్యి మీద ఆ తర్వాత క్లీన్ చేద్దామని అనుకున్నాను.
Three or four spoons oil అయితే వేసాను. ఇదంతా కంప్లీట్గా నేను యూట్యూబ్లోనే చూశానండి, కానీ టేస్ట్ అయితే భలే వచ్చింది. ఫోర్ స్పూన్స్ ఆయిల్ వేసాను. అందులో మసాలా ఏదైతే నేను ఉల్లిపాయ ముక్కలు అవి పే ఉల్లిపాయ ముక్కలు పేస్ట్ చేశాను కదా, అవి వేసేసాను. అది వేగిన తర్వాత మసాలా పేస్ట్ చేసి పెట్టాను కదా, అది కూడా వేసేసాను. కొంచెం కరివేపాకు వేసాను, అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కూడా వేసాను అనమాట. కొంచెం అవి మగ్గిన తర్వాత టొమాటో ముక్కలు అవైతే నేను వేయలేదండి. ఎందుకో టొమాటో టేస్ట్ వేరేగా ఉంటుంది అన్ని కూరల్లోనూ. మా సైడ్ అయితే మేము టొమాటోలు వేసుకోము, చికెన్ మటన్ ఇలాగా. మా అమ్మ అయితే వేసేది కాదు, నాకైతే మా మా వాళ్ళు వేస్తారని నేను అనుకోవట్లేదు. మేమైతే వేసుకోమన్నమాట అన్ని కూరల్లోనూ టమాటాలు. సో అందుకని టొమాటో ప్యూరీ కూడా వేయమన్నారు యూట్యూబ్లో. నేను అస్సలు టమాటాల జోలికి వెళ్ళలేదు. కాకపోతే నేను ఈరోజు పులుసు చేస్తున్నాను అనమాట. ఇంకా అవన్నీ వేగిపోయిన తర్వాత ఆల్రెడీ పులుసు పెట్టుకున్నాను కదా పేస్ట్ చేసేసి, అదే కొంచెం నీళ్ళల్లో డైల్యూట్ చేసి వేసేసాను అనమాట. ఇందులో కొంచెం నీళ్ళు కూడా పోసాను. అది కాకుండా ఇంకొక రెండు గిన్నెలు నీళ్ళు పోసాను. అంటే ముక్కలు మునిగేంత వరకు పులుసు ఉండాలి అని అన్నారని నీళ్ళు పోసాను. యాక్చువల్గా మనం ఉడకబెడతాం కదండి, నేను తెలుసుకున్నదైతే ఇది. మనం కూర ఉడకబెడతాం కదా, అలా ఉడికినప్పుడు బాగా దగ్గరికి అయిపోకూడదు. దగ్గరికి అయిపోతే మళ్ళీ కొంచెం చల్లారిన తర్వాత గ్రేవీ అంతా చిక్కగా అయిపోతుంది అని తెలిసింది నాకు ఈరోజే. అది నెక్స్ట్ టైం చేసినప్పుడు జాగ్రత్తగా ఉండాలి అని అనుకున్నా. ఇంకొకటి ఏంటంటే అన్ని ముక్కలు మనం పులుసు పెట్టుకోవడానికే కట్ చేసేసారంట వాళ్ళు. వాళ్ళు ఫోన్ చేసి మరీ అడిగాను, ఇవి ఇలాంటి సైజ్ ముక్కలు నేను ఫ్రై చేయాలి అని చెప్పి. సో అన్నీ పులుసే పెట్టుకోండి అని చెప్పేసి చెప్పారు. నెక్స్ట్ టైం తెచ్చుకున్నప్పుడు ఫ్రైకి సపరేట్గా పులుసుకి సపరేట్గా కట్ చేసి ఇస్తాను అని చెప్పేసి అన్నాడు అనమాట తను. ఇంక అందుకని చెప్పేసి అన్నీ పులుసే పెడుతున్నాను అనమాట. ఇంకా అన్ని ముక్కలు మునిగేంత వరకు నీళ్ళు పోసానని అన్నాను కదా, నేను ఇది క్వాంటిటీ అయితే ఏమీ చూసుకోలేదు, కానీ పులుసు అయితే కొంచెం ఎక్కువగానే ఉందండి. అది కాకుండా మొత్తం ముక్కలన్నీ మునిగిపోయినాయి చూసారా. కొంచెం ఇలా మంచిగా మునిగిన తర్వాత కొంచెం సేపు హైలో అయితే పెట్టాను. చాప ముక్కలు వేసేసిన తర్వాత అటు ఇటు కదపకూడదంట, అంటే ఉడికేటప్పుడు ఇడిపోతాయంట. ఇంక అందుకని చెప్పి ముందరే కదిపేసుకుంటున్నాను. మనం అసలే ఫస్ట్ టైం కదా, నాకు కూడా కొంచెం టెన్షను ఎలా వస్తుందో ఏంటో అని, అందుకని ముందరే చేసుకుంటున్నాను అనమాట. ఇంకా అది ఒక పక్కన ఉడుకుతూ ఉంది. ఇక్కడ వచ్చేసి గోడంతా చిందేసింది కదా, ఇంకా ఇక్కడైతే ఇవన్నీ క్లీన్ చేస్తున్నాను. యాక్చువల్గా నాకు ప్రాబ్లం ఏంటంటే వెనకాల మోటార్ ఉంటుంది కదండి, ఇక్కడ చిల్లులు చిల్లులాగా ఉంటుంది, అందులో నుంచి గాలి వస్తుంది కదా, చూసారు కదా, ఇది ఉంచుతుంటుంటే అందులో నుంచి లిక్విడ్ లాగా పడుతుంది. అందులోకి వెళ్తే మళ్ళీ ఏమన్నా లాస్ట్ టైం కుక్ మిక్సీ అలాగే పాడైందనమాట. అంటే నేను క్లీన్ చేస్తానే ఉన్నాను, కాకపోతే అది అప్పుడప్పుడు మెకానిక్ దగ్గరికి పట్టుకెళ్ళి వెళ్ళి క్లీన్ చేయమంటే వాళ్ళు ఓపెన్ చేసి తుడిసి మళ్ళీ పెడతారంట. అలా ఎంతమంది చేస్తారో నాకు తెలియదు, కానీ నాకు కూడా మిక్సీ గిన్నెలు అవి ప్రాబ్లం ఉందిలేండి. కాకపోతే ఇందులో నుంచి ఆ జ్యూస్ లాగా కింద పడుతుంది కాబట్టి అది కొంచెం భయం వేసి ఏం చేశానంటే, కొంచెం ఎండగానే ఉంది కదా ఆ రోజు సండే, అందుకని తుడిసిన తర్వాత కొంచెం బయట పెట్టాను అనమాట. మాకు బట్టలు ఆరేసుకుంటాం కదా, ఆ గ్రిల్ మీద బండలు ఉంటాయి అన్నమాట, గ్రానైట్ ఉంటుంది. ఇంక ఇలా తుడిసిన తర్వాత అక్కడ పెట్టాను. లోపల నుంచి చూస్తుంటుంటే, అంటే బయట నుంచి చూస్తుంటుంటే ఆ చిల్లుల్లో నుంచి లోపలేం కనపడతలేదు, కానీ ఏదో కొంచెం అలా భయం అన్నమాట. ఇది కూడా కొత్తది, కొత్తదంటే కొత్తదేం కాదులేండి, రేపు అక్టోబర్ వస్తే త్రీ ఇయర్స్ అవుతుంది. కాకపోతే ఈ మధ్యన దీని వాడకం బాగా ఉందన్నమాట. అట్లీస్ట్ ఒక four five years five years minimum వస్తే బాగా యూటిలైజ్ చేసుకున్న తర్వాత పోయినా కానీ పర్వాలేదు కదా, అందుకని అలా అంటున్నాను అనమాట. ఇంకా బయట పెట్టేసిన తర్వాత ఇదిగో ఎక్కడన్నా ఇలాంటివన్నీ చూసుకుంటున్నాను. మోరోవర్ అది మసాలా ఒకటి కదా, అంటే గసగసాలు చాలా ఘాటుగా ఉంటాయి అనుకుంటాండోయ్, గసగసాలు చాలా ఘాటుగా ఉన్నాయి. సో అంటే నేను ఎలా చెప్తున్నానంటే నానబెడితే తప్ప అవి మెత్తగా అవ్వవు అనుకుంటా. మిక్సీ చాలా పట్టాల్సి వచ్చింది అవి నలగడం కోసం, అందుకని అంత పర్టికులర్గా చెప్తున్నా. <laughs> నాకు కూడా తెలీదు. గసగసాలు మీరు ఎందులో వాడతారు అనేది చెప్పండి. మొన్న డ్రై ఫ్రూట్ లడ్డు చేసినప్పుడు గసగసాలు లేవు అని ఫీల్ అయ్యాను, కానీ తెప్పించలేదు. కానీ ఇప్పుడు కంపల్సరీ అయ్యి తెప్పించాను అనమాట. ఇంకా ఈ గసగసాలు, ఆ ఉల్లిపాయ పేస్టు, ఆ ఉల్లిపాయ వాసన వచ్చేస్తుంది ఆ క్లాత్ అంతా కూడా. ఇంకేం చేస్తాం, ఒక పదిసార్లు జాడిచ్చి నీళ్ళల్లో ఆ తర్వాత తుడిసి సెట్ చేశాను అనమాట అన్నీ కూడా. ఇంకా మంచిగా మరుగుతుంది చూసారా కూర. నాకు ఇప్పుడు కూడా నోరు ఊరిపోతుందండి వీడియో ఎడిట్ చేస్తుంటుంటే. ఇందులో కొత్తిమీర వేసేసాను, మంచిగా కొత్తిమీర వేసి దీన్ని మంచిగా మరగబెడుతున్నాను అనమాట. ఇదైతే కదపలేదు, గరిటతో చాలా సెన్సిటివ్గా కలుపుతున్నాను అనమాట. అంటే ఈ ఆకులు తక్కువైనాయా ఎక్కువైనాయా ఇవన్నీ కూడా చూసుకుంటున్నాను. దాన్ని ముక్కు ముక్కు దగ్గర పెట్టి స్మెల్ ఎలా వస్తుంది అని కూడా చూసుకుంటున్నాను అనమాట. ఆయిల్ అయితే తక్కువే వేసాను, కాకపోతే ఆయిల్ చూసారా ఎలా తేలుతుందో, చాలా తక్కువ నూనె వేసాను. ఇంకా ముక్కలు కలపడం నాకు ఇష్టం లేక ఇదిగో ఇంక ఇలా చేస్తున్నాను అనమాట. ఈ పెద్ద బాండీ కొనింది కూడా నేను చేపల కూర వండుకుంటానికే.
ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ వండాను, మళ్ళీ ఇప్పుడు వండుతున్నానండి. నాకు గుర్తుండి ఇయర్సే, not months. పనంతా అయిపోయిన తర్వాత స్నానం చేసి ప్రశాంతంగా జడ అయితే వేసుకుంటున్నా. భారీ జడ అయితే ఏం కాదు నాది, జస్ట్ ఇంట్లోనే ఉంటున్నాం కదా, ఎందుకులే జుట్టు విడిగా ఉంచుకోవడం అని చెప్పి అల్లుతున్నాను. ఈ మధ్యన ఎందుకో తెలియట్లేదు కానీ ఎక్కువ జుట్టు రాలట్లేదండి, ఎందుకో మరి. మేబీ డ్రై ఫ్రూట్స్ జ్యూస్లు ఎక్కువ తాగుతున్నాను, డ్రై ఫ్రూట్స్ తింటు డ్రై ఫ్రూట్ లడ్డు తింటున్నాను, ప్రోటీన్ ఇంటేక్ ఎక్కువ ఉంది మేబీ, అందుకేమో మరి జుట్టు అయితే ఎక్కువ రాలట్లేదు. అసలు ఒకప్పుడు ఇలాగ నేను జుట్టు ఇప్పాను అని అంటే చేతికి అలా హెయిర్ వచ్చేస్తుంది అనమాట. అంత ఘోరమైన హెయిర్ ఫాల్ ఉంటుంది నాకు. నాకు థైరాయిడ్ లెవెల్స్ తగ్గాయో లేదో నాకు తెలియదు, కానీ ఎందుకో తెలీదు, డిఫరెన్స్ ఏముందో తెలీదు. మేబీ ఫుడ్ పరంగానే డిఫరెన్స్ ఉండుండొచ్చు. ఎందుకంటే మూడు పూట్ల మంచిగా తింటున్నాను, మంచిగా ఎక్సర్సైజెస్ చేస్తున్నాను, that healthy food తింటున్నాను, మేబీ అందుకని ఊడట్లేదేమో. ఇంకా జడలు వేసుకుని ఒక పక్కన టీవీ చూస్తూ ఇంకొక పక్కన నిజం చెప్పాలంటే ఆకలేయట్లేదు. ఆ కూర అయ్యేంత వరకు ఫుల్ ఆకలేసింది. ఇంకా స్నానం చేసిన తర్వాత తర్వాత తిందాంలే, ఎప్పుడుకో తిందాంలే అని చెప్పి కరెక్ట్గా ఫోర్ ఫోర్ ఫిఫ్టీన్కి అలా తినడం మొదలెట్టానండి. నాకు బేసిక్గా చిన్నప్పటి నుంచి చేపలంటే కొంచెం భయం. మా పెద్ద పెద్దనాన్న గారు ఎడంకాలు తొడ మీద కూర్చోబెట్టుకుని చేప ముక్కలు తినిపించేవాళ్ళు నాకు. నాకు బాగా గుర్తు. మా పెద్ద పెద్దమ్మ వాళ్ళు బాగా వండుకుంటారు. నేను మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడు సమ్మర్ హాలిడేస్కి వెళ్ళేదాన్ని అనమాట. ఒక చెక్క బొమ్మ ఉండేది మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఇంట్లో. అప్పట్లో టీవీలు గట్టా ఏమీ ఉండక చెక్క బొమ్మే నా ఫ్రెండ్, దాంతోనే ఆడుకునేదాన్ని. మా పెద్ద పెద్దనాన్న గారికి కంపల్సరిగా చేపలు ఉండాలి సాయంత్రం ప్రతిరోజు, శనివారం తప్ప అనుకుంటా నాకు తెలిసి. మధ్యాహ్నం అప్పుడు మా పెద్ద పెద్దమ్మ పెసర పునుగులు వేసేది, సాయంత్రం చేపల కూర కంపల్సరిగా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ చేపలు ఉండేది మా పెద్ద పెద్దమ్మ. ఆ చేప ముక్కల్లో ముళ్ళులు తీసేసి మా పెద్ద పెద్దనాన్నగారు పెట్టేవాళ్ళు అనమాట, ఎడంకాలు తొడ మీద కూర్చోబెట్టుకొని. నాకైతే పర్టికులర్గా బాగా గుర్తు నాకు అది. ఎప్పుడన్నా చేపల గురించి ఆలోచిస్తే మా పెద్ద పెద్దమ్మ పెద్ద పెద్దనాన్నగారికి గుర్తొస్తారు నాకు. ఎందుకంటే మా పెద్దమ్మ వాళ్ళు బాగా తింటారనమాట. ఇప్పుడు కూడా మా పెద్ద పెద్దమ్మ వాళ్ళ ఊరు వెళ్ళామనంటే కంపల్సరిగా మా చిన్నక్క చేపల కూర వండుతుంది. సో అది వాళ్ళకి బాగా అమ్మొస్తాయి అన్నమాట, కాకినాడ దగ్గర కదా. మా పెద్ద పెద్దనాన్నగారు అప్పట్లో సంతకెళ్ళి తెచ్చేవాళ్ళు అనమాట, ఊర్లోనే ఉండేది. అది ఎక్కడో తెలియదు నాకు ఇప్పుడు కూడా, కాకపోతే అక్కడి నుంచి తెచ్చేవాళ్ళు ప్రతిరోజు కూడా. ఈరోజు అయితే నేను తిన్న అన్నం ఇదే, కాకపోతే ఒక వన్ అండ్ హాఫ్ అవర్ తిన్నుంటాను ఈ అన్నాన్ని. ఇంకొకటి ఏంటంటే ఈ చేప ముక్కలు కూడా ముళ్ళులు లేవులేండి లక్కీగా. ఎక్కువ ముళ్ళులు ఉంటే కూడా భయం కదా నాకు, నాకైతే భయం తినడానికి. ఇది బొచ్చు అని చెప్పాను కదా చేప, సో ఇంకా ఇవి తింటూ టీవీ చూసుకుంటూ ఆ ముళ్ళులు తీసుకుంటూ ఒక గంటన్నరకి అన్నం తిన్నాను అనమాట. చేపల కూర ఈ రోజు కంటే నెక్స్ట్ డే ఇంకా బాగుంటుందని చెప్తారు కదండి. చేపల కూర అయితే పులుసు మంచిగానే పెట్టాను, ముక్క ఎలా ఉంటుందా అని ఒక కుతూహలత ఉంటుంది కదా, కొంచెం ఎక్సైట్మెంట్. ఇంకా అది కూడా బాగానే ఉంది. ఇంకెళ్ళి టీవీ దగ్గర కూర్చొని తినేసి మంచిగా చేతులు గట్ట కడుక్కొని బాగా వాసన మంచిగా కడుక్కొని ఇంకా ఈ గిన్నె ఖాళీ చేసేస్తున్నాను. యాక్చువల్గా పులుసు అయితే చాలా ఎక్కువ పెట్టాను, చెప్పాను కదండి స్టార్టింగ్లో, ఎంత ఎక్కువ ఉడికిపిస్తే పులుసు అంత చల్లారిన తర్వాత అంత దగ్గరికి అయిపోతుంది అనమాట. నేను ఎంత నీళ్ళు పోసాను కానీ చాలా దగ్గరికి అయిపోయింది అనమాట ఇది ఈ పులుసు. సో చేపల కూర అయితే ఇలా వండానండి. ఎలా వండాను, ఇందులో ఏమన్నా కరెక్షన్స్ ఉన్నాయా అనేది తప్పకుండా నాకు కమెంట్స్లో చెప్పండి. ఎందుకంటే నేను కూడా చాలా ఇయర్స్ తర్వాత చేపల కూర వండాను. అప్పట్లో ఎవరో చెప్తే దాన్ని బేస్ చేసుకుని వండాను, ఇప్పుడైతే యూట్యూబ్లో బేస్ చేసుకుని వండాను అనమాట. సో ఇంకా ఇది తీ ఇందులోకి తీసేసి జస్ట్ ఇది బయటే పెట్టాను, ఫ్రిడ్జ్లో పెట్టకుండా. ఇంకా బట్టలు అయితే నా కోసం చాలా ఎదురు చూస్తున్నాయి. సాటర్డే సండే అసలు పడుకోనే లేదు మధ్యాహ్నం అప్పుడు. ఇంకా టీవీ దగ్గర కూర్చొని ఆ బట్టలు మడత పెట్టుకుంటూ టీవీ చూసుకుంటూ ఇంకా అలా అయిపోయిందండి డే అంతా కూడా. ఈసారి లాస్ట్ టూ వీక్స్ నుంచి వీకెండ్స్ మంచిగా స్పెండ్ చేస్తున్నాను. ఎందుకో తెలీదు, మన మీద మనం టైం ఇన్వెస్ట్ చేసుకోవాలి అని అనిపించింది నాకు. అందుకని చెప్పేసి నా గురించి నేనే ఆలోచించుకుని నేనే ఇలాగ టైం స్పెండ్ చేస్తున్నాను అనమాట. అంతేకాని బయటికి వెళ్ళాలి అలాంటివి అయితే నాకు ఎప్పుడూ అనిపించదు. బయటికి కూడా వెళ్ళను నేను. బయటికి వెళ్ళి వచ్చిన తర్వాత బాగా టయర్డ్ అయిపోతాము, ప్లస్ ఇంట్లో పనులు కూడా ఇంకేమీ చేసుకోలేము అనే ఫీలింగ్ ఉంటుంది అనమాట నాకు. రోజు ఆఫీస్కి వెళ్ళి వస్తూ ఉంటాం కదా, ఇంకేం పోతాం సాటర్డే సండే బయటికి అని అనిపిస్తుంది అనమాట. వీడియో నచ్చింది అని అనుకుంటున్నానండి. మీకు నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తానండి. అంతవరకు బాయ్ అండి.